ఎర్రకోట సాక్షిగా కారు బాంబు పేలిన తర్వాత దేశ భద్రతపై పలు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఢిల్లీలో ఉగ్రదాడి తర్వాత దేశ ప్రజలు సురక్షితంగా ఉన్నారా అంటే తెలియని పరిస్థితి. కారు బాంబు బీభత్సం ఒక ఢిల్లీనే కాదు, దేశమంతటిని ఒక్కసారిగా ఉలిక్కిపాటుకు గురిచేసింది. ఎక్కడ ఏ మూల నుంచి ఉగ్రదాడి జరుగుతోందని ప్రజలు బిక్కుబుక్కిన గడపాల్సిన పరిస్థితి అయింది. అయితే ఇక్కడే మరో సంచలన విషయం బయటపడింది. దేశ రాజధానిలో జరిగిన ఉగ్రదాడితో నిజామాబాద్కు సంబంధాలున్నాయట. ఇంతకీ ఉగ్రవాదులకు నిజామాబాద్కు సంబంధం ఏంటి? ఎక్కడ ఉగ్రదాడి జరిగినా దాని మూలాలు నిజామాబాద్ వైపు ఎందుకు చూపుతున్నాయి? ఆ జిల్లా కేరాఫ్గా అసలేం జరుగుతోంది?
ఢిల్లీలో తీగలాగితే నిజామాబాదులో కదులుతున్న డొంక, జిల్లా కేంద్రంలో బయటపడుతున్న ఉగ్ర నీడలు. ఉగ్రవాదులకు నిజామాబాద్కు సంబంధం ఏంటి? దేశ రాజధాని ఢిల్లీలో జరిగిన బాంబ్ బ్లాస్ట్ ఒక్కసారిగా దేశ ప్రజలకు ఉలిక్కిపాటుకు గురిచేసింది. ఎర్రకోట మెట్రో స్టేషన్ సమీపంలో ఓ కారులో పేలుడు సంభవించింది. ఈ ఘటనలో పన్నెండు మంది మృతి చెందగా మరో ముగ్గురు ఆస్పత్రిలో చికిత్స పొందుతున్నారు. అయితే ఈ పేలుడులో అమోనియం నైట్రేట్ వాడినట్లు పోలీసులు అనుమానిస్తున్నారు. పేలుడు ధాటికి మృతదేహాలు ఛిద్రమయ్యాయి. పేలుడు ధాటికి చుట్టుపక్కల ఉన్న పలు కార్లు, ద్విచక్ర వాహనాలు ధ్వంసమయ్యాయి. ఆరు కార్లు, రెండు ఈ రిక్షాలు, ఒక ఆటో రిక్షా మంటల్లో కాలి బూడిదయ్యాయి. ఢిల్లీ పోలీసు విభాగానికి చెందిన ప్రత్యేక దర్యాప్తు బృందం సహా క్లూస్ టీం, ఎన్ఐఏ రంగంలోకి దిగాయి. కలుగులో దాక్కున్న ఎలుకలను బయటకు లాగుతున్నాయి. ఈ దాడి వెనక ఎవరున్నారో తెలుసుకునేందుకు ముమ్మర దర్యాప్తు చేస్తున్నాయి. ఈ క్రమంలోనే విస్తుపోయే నిజాలు బయటకొచ్చాయి. ఎక్కడ ఏ మారుమూల ఏ విధ్వంసం జరిగినా దాని మూలాలు నిజామాబాద్ జిల్లాకు అంటుతూనే ఉన్నాయి. గతంలో అనేక మార్లు ఉగ్రదాడులు జరిగినప్పుడు కూడా నిజామాబాద్ జిల్లాలో ఉగ్ర నీడలు బయటపడ్డాయి. ఎక్కడ ఉగ్రదాడి జరిగినా డొంకలాగితే తీగ నిజామాబాద్ జిల్లాలో కదులుతుంది. అయితే పాక్ ఉగ్రమూకలను operation sindoor ద్వారా భారత సైనికులు మట్టుపెట్టారు. ఈ తరుణంలో ఢిల్లీ ఎర్రకోట సాక్షిగా కారు బాంబు భీభత్సం సృష్టించింది. అయితే దీని వెనక ఉగ్ర కుట్ర దాగుందని కేంద్ర ప్రభుత్వం స్పష్టం చేసింది. ఈ క్రమంలోనే నిజామాబాద్ జిల్లా ప్రజలు అప్రమత్తమయ్యారు. గత రెండు సంవత్సరాల క్రితం నిషేధిత పాపులర్ ఫ్రంట్ ఆఫ్ ఇండియా సంస్థ పేరిట నిజామాబాద్లో పలు కార్యక్రమాలు జరిగాయి. వీటిపై నిఘా పెట్టిన పోలీసులు పక్కా సమాచారం మేరకు నగరంలోని ఆటోనగర్లో ఓ ఇంట్లో దాడులు నిర్వహించారు. ఈ క్రమంలోనే ఆ సంస్థకు చెందిన అబ్దుల్ ఖాదర్ అనే వ్యక్తిని అరెస్టు చేశారు. అతని వద్ద నుంచి నిషేధిత పీఎఫ్ఐ సంస్థకు చెందిన బ్యానర్, కొంత స్టేషనరీ, మూడు నాన్ చాక్లు, ఒక స్పీకర్తో పాటు పలు వస్తువులను స్వాధీనం చేసుకున్నారు.
ఆటోనగర్ ఏరియాలో నివాసం ఉండే అబ్దుల్ ఖాదర్ స్థానికంగా మార్షల్ ఆర్ట్స్ శిక్షకుడు. అయితే జగిత్యాల పట్టణంలోని మార్కెట్ రోడ్ ఏరియాకు చెందిన ఖాదర్ కొంతకాలంగా నిజామాబాద్ జిల్లా కేంద్రంలోని ఆటోనగర్ ప్రాంతంలో తన స్థావరాన్ని ఏర్పాటు చేసుకున్నాడు. అంతేకాకుండా ఇక్కడ యువకులకు మార్షల్ ఆర్ట్స్ పేరుతో ఇతర మతస్థులపై దాడి చేయడం, దేశంలో అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడటం, కర్రసాము, నాన్ షాక్ తిప్పడం లాంటి వాటిపై శిక్షణ ఇచ్చాడు. ప్రధానంగా పీఎఫ్ఐ సంస్థలో శిక్షణ పొందిన యువకులను ఇస్లాంకు అనువైన శక్తులుగా తయారు చేయడం, ఇలా శిక్షణ పొందిన వారిని దేశంలో ఇతర మతస్థులపైకి ఉసిగొల్పి లౌకిక శక్తులను నాశనం చేయడం చేస్తుంటాడు. దీని ద్వారా ప్రపంచంలో షరియత్ వ్యవస్థను స్థాపించడం ఇదే పీఎఫ్ఐ సంస్థ ముఖ్య ఉద్దేశంగా పనిచేస్తోంది. అంతేకాదు, తాజాగా జిల్లా కేంద్రంలో పాపులర్ ఫ్రంట్ ఆఫ్ ఇండియా సంస్థ కదలికలు ఉన్నట్లు గుర్తించిన పోలీసులు వారిని పట్టుకునే పనిలో పడ్డారు. అయితే ఈ సంస్థను ఇప్పటికే జార్ఖండ్ ప్రభుత్వం నిషేధించింది. అయినప్పటికీ దేశంలోని వివిధ ప్రాంతాల్లో ఈ సంస్థ చాప కింద నీరులా వ్యాపిస్తోంది. నిజామాబాద్ జిల్లాలో దొరికిన నిందితుడు ఖాదర్ రెండు మూడు సంవత్సరాల కాలంలో నిజామాబాద్ నగరంలో సుమారు రెండు వందల మందికి శిక్షణ ఇచ్చినట్లు అప్పట్లో పోలీసుల దర్యాప్తులో తేలింది. అయితే ఖాదర్ వద్ద శిక్షణ పొందిన యువకులు ఎక్కడివారు, ప్రస్తుతం వారు ఏం చేస్తున్నారు, ఏమైనా క్రిమినల్ యాక్టివిటీ కార్యక్రమాల్లో పాల్గొంటున్నారా అన్న దానిపై పోలీసులు ఆరా తీశారు. వీటితో పాటు సంస్థను నడిపేందుకు వారికి డబ్బులు ఎక్కడ్నుంచొస్తుంది, ఎవరు పంపుతున్నారు, జిల్లాలో ఉండటానికి ఎవరెవరు సపోర్ట్ చేస్తున్నారు, తెర వెనుక ఉన్న వ్యక్తులను బయటకు తీసేందుకు సైతం పోలీసులు తమదైన శైలిలో దర్యాప్తు నిర్వహిస్తున్నారు. పట్టుబడిన అబ్దుల్ ఖాదర్పై అన్లాఫుల్ యాక్టివిటీ పంతొమ్మిది వందల అరవై ఏడుతో పాటు పలు కేసులు నమోదు చేశారు. అయితే సిమీ సంస్థకు చెందిన కొంతమంది ఉగ్రవాదులు ఇలాంటి వారిని ఉగ్రవాదం వైపు పోయేలా చేస్తున్నారని తేల్చారు పోలీసులు. అంతేకాదు, దేశంలో ఎక్కడ ఉగ్రవాదులు పేట్రేగి విధ్వంసాలు సృష్టించినా వాటి ఆనవాళ్లు మాత్రం నిజామాబాద్ జిల్లాలోనే లభ్యమవుతున్నాయి. ముఖ్యంగా రెండు వేల రెండు నవంబర్ ఇరవై మూడున ఐఎస్ఐ తీవ్రవాది అజం ఘోరీని జిల్లా పోలీసులు వెంబడించి జగిత్యాల వద్ద ఎన్కౌంటర్లో హతమార్చారు. ఘోరీ వద్ద లభించిన డైరీ ఆధారంగా అప్పట్లో మొత్తం పద్నాలుగు మందికి ఐఎస్ఐ కార్యకలాపాలతో సంబంధాలున్నాయని గుర్తించి వారిని అరెస్టు చేశారు. అరెస్టైన వాళ్లలో నలుగురు నిజామాబాద్ జిల్లాకు చెందినవారు కాగా మిగతా వారు భైంసా, నిర్మల్, మహారాష్ట్ర ప్రాంతాలకు చెందిన వ్యక్తులుగా నిర్ధారించారు. ఈ సంఘటన అనంతరం పాకిస్తాన్ నుండి వచ్చిన ఐఎస్ఐ ఏజెంట్ ఆషిక్ అలీ నిజామాబాద్ శివారులోని సారంగపూర్లో పట్టుబడ్డాడు. స్థానిక యువతిని వివాహం చేసుకుని అక్కడే మకాం వేసి ఐఎస్ఐ కార్యకలాపాలను విస్తరించే ప్రయత్నంలో ఉన్న తరుణంలోనే పోలీసులకు చిక్కడంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు.
ఈ ఉదంతం మరువకముందే నగరంలోని మాలపల్లి ప్రాంతానికి చెందిన లష్కరే తోయిబాతో సంబంధాలు కలిగి ఉన్నాడన్న ఆరోపణలపై అబ్దుల్ రజాక్ మసూద్ను ఢిల్లీలో పోలీసులు అరెస్ట్ చేశారు. అంతకుముందు హైదరాబాద్లోని దిల్సుఖ్నగర్ ప్రాంతంలో సాయిబాబా మందిరం సమీపంలో జరిగిన స్కూటర్ బాంబు పేలుడు సంఘటనతో రజాక్ మసూద్కు సంబంధాలు ఉన్నాయని అభియోగాలు ఉన్నాయి. దీంతోపాటు రూరల్లో గాంధీ విగ్రహానికి నల్లరంగు పూసి గాంధీ మెడలో పాకిస్తాన్ జిందాబాద్ అంటూ పేపర్ మాల వేశారు కొందరు దుండగులు. అందులో ఇండియా డౌన్ డౌన్, పాకిస్తాన్ జిందాబాద్ అంటూ రాసి ఉండటంతో పలు కేసులు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు పోలీసులు. ఇలా అనేకానేక తీవ్రవాద సంఘటనలతో నిజామాబాద్ జిల్లా విడదీయరాని బంధాన్ని పెనవేసుకుంది. ఇలాంటి పరిస్థితుల్లో పోలీసు అధికారులు నిఘాను కట్టుదిట్టం చేసి అప్రమత్తంగా వ్యవహరించకపోతే పెను ప్రమాదం వాటిల్లే అవకాశాలు లేకపోలేదని పలువురు ఆందోళన చెందుతున్నారు. పాక్ ఉగ్రవాదంపై operation sindoor విజయవంతం కావటంతో ఓవైపు సంబరాలు చేసుకుంటున్న తరుణంలో ఒక్కసారిగా కారు బాంబులాగా ఉగ్రమూకలు దేశంలో దాడులకు దిగటానికి కుట్రలు పన్నుతున్నారు. దీనికిగాను స్లీపర్ సెల్స్తో పాటు తమకు మద్దతిస్తున్న వారిని యాక్టివ్ చేస్తోంది. వీరి ద్వారా దేశంలోని పలు ప్రాంతాలకు ఉగ్రదాడులు నిర్వహించి దేశ ప్రజలను భయభ్రాంతులకు గురిచేయటంతో పాటు దేశాన్ని అస్థిరపరిచేందుకు పాకిస్తాన్ కుట్రలు పన్నుతోంది. ఈ తరుణంలో కేంద్ర ప్రభుత్వం, భద్రతా బలగాలు, ఆర్మీ, పోలీసులు జాగ్రత్తగా వ్యవహరించి పాక్ ఉగ్ర కుట్రలను భగ్నం చేయాలని ప్రజలు కోరుతున్నారు.